ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా kalki మాటే వినిపిస్తోంది. నాకెప్పటి నుంచో అనిపించేది, అసలు ఈ kalki ఎవరు, ఆయన ఎలా ఉంటారు అని. పురాణాల్లో kalki ప్రస్తావన ఉందని తెలుసు, కానీ దాని గురించి డీటెయిల్గా తెలియదు. విష్ణువు మరో అవతారం ఈ kalki అని అందరూ అంటుంటారు. అయితే kalki శ్రీకృష్ణుడిలా ఉంటారా, లేదంటే రాముడిలా ఉంటారా, లేదంటే మనకు అంతు చిక్కని కొత్త రూపంలో ఉంటారా? అసలు kalki అనే పేరు ఎలా వచ్చింది? kalki ఎప్పుడొస్తారు? వచ్చి ఏం చేస్తారు? ఈ ప్రశ్నలు అన్నింటికీ సమాధానం తెలుసుకోవాలని ఎప్పటి నుంచో అనిపించేది. ప్రభాస్ సినిమా kalki వచ్చినప్పటి నుంచి ఈ ఇంట్రెస్ట్ ఇంకా పెరిగింది. మీకు కూడా ఆసక్తి ఉంటే kalki గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ధర్మం మీద అధర్మానిది ఎప్పుడు పైచేయి అయినా సృష్టి క్రమాన్ని చక్కదిద్దడానికి మహావిష్ణువు రకరకాల అవతారాల్లో భూలోకంలో జన్మించారని భారత భాగవత పురాణాలు చెబుతున్నాయి. ఆ క్రమంలో వచ్చే శ్రీ మహావిష్ణువు ఆఖరి అవతారం kalki. కలియుగంలో పాపం పండిపోయినప్పుడు kalki భగవానుడు అవతరిస్తాడని చెబుతారు. లోకమంతా కటిక చీకటి ఆవరించిన దుర్భర సందర్భంలో ధర్మం అనే కాంతిని ప్రసరింప చేయటానికి శ్రీ మహావిష్ణువు kalki అవతారంలో ప్రత్యక్షమవుతాడని మన పురాణాలు చెబుతున్నాయి. కృతయుగం నుంచి ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు 9 అవతారాలు ఎత్తాడు. రామావతారం పూర్తయ్యాక కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు కనిపించారు. ద్వారక నీటి మునిగి కృష్ణుడి అవతారం చాలించిన తరువాత నుంచి కలియుగం ప్రారంభమైంది. సత్యయుగంలో ధర్మం 4 పాదాలపై నడిస్తే, త్రేతాయుగంలో ధర్మం 3 పాదాలపై, ద్వాపరయుగంలో ధర్మం 3 పాదాలపై నడిచింది. ప్రస్తుతం కలియుగంలో మాత్రం ధర్మం ఒక పాదంపై నడుస్తోంది. ఇక ధర్మం అనే మాట వినిపించని రోజున kalki అవతారంలో వచ్చి శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. భాగవతంలోని ద్వాదశ స్కందం 2వ అధ్యాయంలో kalki భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలున్నాయి. భగవాన్ kalki ఉత్తరప్రదేశ్లోని శంభాలా గ్రామంలో సుమతి, విష్ణుయష్ అనే బ్రాహ్మణ దంపతులకు జన్మిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. వారి నలుగురు కుమారుల్లో kalki చిన్నవాడు. త్రేతాయుగంలో దశరథుడికి రాముడు పెద్ద కొడుకుగా జన్మిస్తే, కలియుగంలో kalki చిన్నవాడిగా జన్మిస్తాడట. విష్ణువు భార్య లక్ష్మీదేవి శ్రీలంకలో జన్మిస్తారని, ఆమె పేరు పద్మ అని, ఆమెకు అష్టసఖులు ఉంటారని కూడా హిందూ పురాణాలు చెబుతున్నాయి. పుట్టుకతోనే kalki దైవాంశ సంభూతుడిగా కనిపిస్తాడని, ప్రత్యేక శక్తులు చూపిస్తాడని, తన లక్ష్యం ఏంటో సూటిగా తెలిసిన వ్యక్తిగా శక్తివంతంగా ఎదుగుతాడని అంటారు. kalki ప్రతి కలియుగంలో రాడని, కొన్ని కలియుగాల్లో విభిన్న రూపాల్లో వస్తాడని మహాభారత, మత్స్య, స్కంద పురాణాలు చెబుతున్నాయి. ఉదాహరణకు ఒక కలియుగాన్ని పరశురాముడు ముగించాడని మహాభారతం చెబుతోంది. మరో కలియుగంలో మహాదేవి అవతారంగా వచ్చి రాక్షస సంహారం చేసినట్లు దేవీ భాగవతం చెబుతోంది. అయితే ఇప్పుడు మనం ఉన్న కలియుగంలో kalki వస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ కలియుగంలో మనం శ్వేతవరాహ కల్పంలోకి అడుగు పెడుతున్నాం. కల్పం అంటే బ్రహ్మదేవుడికి ఒక పగలు లేదా ఒక రాత్రి.
రెండు కల్పాలు కలిస్తే బ్రహ్మదేవుడికి ఒక రోజు. మన లెక్కల్లో బ్రహ్మదేవుడి ఒక రోజు మనకు 864 కోట్ల సంవత్సరాలు. భూమి మీద 25,920 కోట్ల సంవత్సరాలైతే బ్రహ్మకు ఒక నెల. అలాంటి 12 నెలలు కలిస్తే ఒక బ్రహ్మ సంవత్సరం. ఈ మహావిశ్వం వయసు అలాంటి 100 బ్రహ్మ సంవత్సరాలు. ఈ కాలక్రమంలో ఇప్పుడు మనం బ్రహ్మదేవుడి 51వ సంవత్సరంలోని శ్వేతవరాహ కల్పంలోకి వెళుతున్నాం. కాబట్టి ఈ కల్పంలో కల్కి వస్తాడు అన్నది పురాణాల కథనం. అసలు కల్కి అనే పేరు ఎలా వచ్చింది అంటే, కళకి అంటే దోషాన్ని పోగొట్టేదని అర్థం. దోషాలను హరించే అవతారం కాబట్టి తనకు కల్కి అనే పేరు వచ్చింది. kalki avatar 64 కళలతో నిండి ఉంటుంది. కల్కి ఎలా వస్తాడు అంటే దేవదత్త అనే తెల్లని గుర్రం మీద స్వారీ చేస్తూ వస్తాడట. దేవదత్త అనే గుర్రం స్వచ్ఛతకు, పవిత్ర కాంతికి ప్రతీక. ఆ గుర్రం మీద కల్కి మహాకరవాలంతో వస్తాడు. ఆ కత్తితో కల్కి అన్యాయాల్ని, అక్రమాల్ని చీల్చి చెండాడుతాడు. అతడి రాక రాజసంతో వెలిగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. అతని నుంచి వెలువడే కాంతితో మనిషి గుండెలో కటిక చీకటితో మగ్గుతున్న మారుమూలలు కూడా ప్రకాశిస్తాయట. కల్కి ఎప్పుడు వస్తాడు అనేదాన్ని కూడా పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. అధర్మం పెచ్చుమీరినప్పుడు, మనుషులు ఒకరినొకరు మోసం చేసుకుంటున్నప్పుడు, నిజాయితీ పూర్తిగా కనుమరుగైపోవటం, మనుషులు కర్మయోగాన్ని విస్మరించి భోగలాలసలో మునిగిపోవటం, భౌతిక సుఖాలు వెంట పరుగులు తీయటం చేస్తారు. రకరకాల వ్యాధులు వస్తాయి. యవ్వనంలోనే ప్రాణాలు పోతుంటాయి. అవినీతి పరులు, దొంగలు రాజ్యాధికారంలోకి వస్తారు. భూమి మీద వేడి పెరిగిపోతుంది. వర్షాలు తగ్గిపోతాయి. చంద్రుడు పూర్ణంగా కనిపించడు. వెన్నెల తరిగిపోతుంది. మనిషి సగటు జీవితం 16 ఏళ్లకు పడిపోతుంది. 7-8 ఏళ్లకు పిల్లల్ని కనే పరిస్థితులు వస్తాయి. అరాచకం రాజ్యమేలుతుంది. అలాంటి పరిస్థితుల్లో దేవతలంతా విష్ణుమూర్తి వద్దకు వస్తే ఆయన kalki avatar ఎత్తుతారని చెబుతారు. కల్కిగా జన్మించి కలియుగాన్ని అంతం చేస్తాడని, ఉన్నత ధార్మిక విలువలతో కూడిన కొత్త యుగానికి ద్వారాలు తెరుస్తాడని హిందూ గాథలు చెబుతున్నాయి. మొత్తంగా చెప్పాలంటే హిందూ పురాణాల ప్రకారం కల్కి కారు చీకటిలో కాంతి రేఖ లాంటివాడు. ఇప్పటికే ఇవన్నీ మన దేశంలో రాజ్యమేలుతున్నాయి. ఇక కల్కి కోసం ఎదురు చూడటమే. అయితే కల్కి వస్తే కలియుగం అంతమై కృతయుగం మొదలవుతుందని కూడా చెబుతారు. ఇది కల్కి గురించిన పురాణ గాథ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.